Om Sri Sairam. మనస్సు అంటే పిచ్చికోతి లాంటిది. ఎప్పుడూ అనవసరమైన ఆలోచనలతో అటూ ఇటూ దూకుతూ ఉంటుంది. ఉదాహరణకు, నా మెసేజ్కి రిప్లై ఇవ్వలేదు, ఇంకెవరినైనా ఇష్టపడుతున్నాడా? ఫోన్ కట్ చేసింది, నేనంటే ఇష్టం పోయిందేమో. వాళ్ళు నన్ను చూసి నవ్వారు, నేనేమైనా తప్పు చేశానా? నా ఐడియాను పట్టించుకోలేదు, అంటే నేను విలువలేని వాడినా? ఫ్రెండ్ స్టేటస్, ఇది నా గురించే పెట్టినట్లుంది. ఇంట్లో వాళ్ళు నా మాటకి విలువే ఇవ్వటం లేదు, నేను వీరికి అవసరం లేనివాడినేమో. నేను భజన బాగా పాడలేదా? ఒక్కరు కూడా బాగుందని చెప్పలేదు. నేను రాగానే మౌనంగా మారిపోయారు, వాళ్ళు నా గురించే మాట్లాడుకుంటున్నారు. నా ఫ్రెండ్ డ్రెస్ చాలా బాగుంది, నా డ్రెస్ అంత బాగా లేదేమో. నా మాటలకు సైలెంట్ అయ్యారు, నేనేమైనా తప్పుగా మాట్లాడానా? ఇలా మనస్సు పరిపరి విధాలుగా ఊహలు ఊహిస్తూ ఊహించని బాధలలో నిన్ను ముంచేస్తుంది. అయితే నిజం ఏమిటంటే, నీ గురించి ఆలోచించేంత సమయం ఎవ్వరికీ లేదు. ప్రతి ఒక్కరూ వారి వారి సంతోషాలలో, బాధలలో తలమునకలై ఉన్నారు. కానీ ఎవరైనా సరే నీ గురించి నీవు లేని సందర్భంలో మాట్లాడితే అది వాళ్ళ లోపం, నీ సమస్య కాదు. ఆ అర్థం లేని మాటలు కదిలిపోయే మబ్బుల వలె గాలిలో నిన్ను తాకకుండా పోతాయి. కానీ వాటిని నీవు పట్టించుకున్నట్లయితే నీలో ఉన్న శాంతిని హరిస్తుంది. ఈ అల్లరి మనస్సుకు ఖాళీ సమయం ఇవ్వకు. ఇది ఊహల కోటలు కట్టి శాంతి కోల్పోయేలా చేస్తోంది. నిరంతరం భగవంతుని నామస్మరణ చేయి, సేవా కార్యక్రమాలలో పాల్గొను. మీకు ఇంకా విపులంగా అర్థం కావాలంటే మనస్సును జయించే ఈ నాటికను వినండి.
అలసటానందా శిష్యా, అలసటానందా, ఎక్కడున్నావయ్యా?
ఇక్కడే గురుదేవా, ఇదిగో వస్తున్నాను.
అనుష్ఠానానికి అన్నీ సిద్ధం చేశావా?
అన్నీ సిద్ధం చేశాను గురుదేవా. ఇదిగో అన్నీ సమకూర్చి చెట్లకు నీరు పోద్దామని నీటి కోసం కొలను దగ్గరకు పోయి వస్తున్నాను. ఇంతలో మీరు పిలిచారు.
సరేలే, ఆశ్రమంలో పనులన్నిటినీ త్వరగా పూర్తి చేసి పాఠానికి సిద్ధముగా ఉండు. అనుష్ఠానం అయిన వెంటనే కొత్త పాఠం ప్రారంభిస్తాను.
సరే గురుదేవా.
దేవుడా, ఏమిటి నాకు ఈ ఇక్కట్లు? తెల్లవారకముందే లేచి స్నానమాచరించానా? తరువాత గురువుగారి పూజకు పూలు కోసుకుని వచ్చానా? అనుష్ఠానానికి అగ్నిహోత్రం సిద్ధం చేశానా? అవపోసనకు తటాకములోని పవిత్ర జలాన్ని తీసుకుని వచ్చానా? తరువాత ఆశ్రమంలోని వృక్షములకు పూలలతలకు నీరు పోసానా? ఇన్ని పనులు పూర్తి చేశాక కూడా చేయాల్సిన పనులు ఇంకా బండెడు ఉన్నాయి. ఈ పనులన్నీ చేస్తూ నా చదువుపై ఎప్పుడు ధ్యాస నిలిపేది? చదువును ఎప్పుడు పూర్తి చేసేది? నేనే ఒక గురువును ఎప్పుడయ్యేది? ప్రొద్దున్న లేచినప్పటి నుంచి ఒకటే పనులు పనులు పనులు. ఈ పనుల నుంచి తప్పించుకునే మార్గం లేదా?
శిష్యా అలసటానందా, ఏమిటి నీలో నీవే ఏదో మాట్లాడుకుంటూ ఆలోచిస్తున్నావు?
ఏమీ లేదు గురుదేవా. మీరేమో నాకు ఈ మధ్యకాలంలో చదువు మీద ధ్యాస తగ్గిందని అంటున్నారు. నాకేమో పనులను నిర్వర్తించడానికే సమయం సరిపోవటం లేదు. ఆలోచించగా ఆలోచించగా నాకు ఒక ఉపాయం తట్టింది. చెప్పమంటారా?
ఉపాయమా? కొన్ని ఉపాయాలు అపాయాలకి దారితీస్తాయని తెలుసుగా. సరేలే, ఏమిటో చెప్పు.
ఏమీ లేదు గురువర్య, నేను ఆశ్రమంలోని పనులన్నిటినీ చేయలేకున్నాను. దానివలన చదువుపై శ్రద్ధ పెట్టలేకపోతున్నాను. అందుచేత నేననేది ఏమిటంటే నాకు నాకు
అలసటానందా, ఎందుకు ఆ సంకోచం? ఏమిటో చెప్పు.
ఏమీ లేదు స్వామి. నేను చెప్పే పనులను చిటికెలో చేసే ఒక యంత్రాన్ని కానీ లేక ఒక బలశాలి అయిన సహచరుణ్ణి కానీ నాకు ప్రసాదించితే నన్ను ధన్యుణ్ణి చేసిన వారు అవుతారు. అదే గురుదేవా నా ఉపాయము, నా కోరిక.
నీవు పడుతున్న కష్టాల్ని చూస్తుంటే నీ మీద జాలి వేస్తోంది. సరే, పనులన్నిటినీ చిటికెలో పూర్తి చేసే యంత్రాన్ని కాదు కానీ ఒక బలశాలి అయిన సహచరుణ్ణి మాత్రం ఇవ్వగలను. కానీ నీవు ఆతనిని భరించగలవో లేదో అని సందేహముగా ఉన్నది.
అబ్బా, ఏమిటి గురుదేవా, నేనెందుకు భరించలేను? అతగాడే నన్ను భరించలేడు. చూడండి, నేను పురమాయించే పనులు ఒకటా రెండా, అనేక పనులను అలుపు లేకుండా ఒకటి తర్వాత ఒకటి, ఒకటి తర్వాత ఒకటి పురమాయిస్తూనే ఉంటాను. అతగాడు ఆ పనులు చేస్తూ ఉంటే నేను మాత్రం నిశ్చింతగా నా చదువుపై దృష్టి పెట్టి త్వరలోనే మీ చేత సభాష్ అనిపించుకుంటాను. చూడండి.
సరే సరే, అప్పుడే అంత సంబరపడకు.
నేను నీవన్నట్టుగానే నీవు పురమాయించే పనులన్నిటినీ చిటికలో పూర్తి చేసే ఒక పనిభూతాన్ని నా మంత్రశక్తితో సృష్టించి నీకు అందిస్తాను. కానీ ఒక్క ముఖ్యమైన విషయం, ఒక్కసారి ఆ పనిభూతం సృష్టించబడ్డాక తిరిగి వెనకకు పంపివేయడం లేక మాయం చేయడం నా తరమూ కాదు, ఎవరి తరమూ కాదు. ఆ పనిభూతాన్ని ఒక్క క్షణం కూడా ఖాళీగా ఉంచరాదు. అది నీవు చెప్పిన పనులన్నిటినీ వినయ విధేయతలతో ఎంతో సామర్థ్యముతో చిటికలో నిర్వర్తిస్తుంది. కానీ దానిని ఒక్క ఘడియపాటు ఖాళీగా ఉంచావా నిన్ను కబళించి తినివేస్తుంది. ఆలోచించుకో. నీవు సరే అంటే ఇప్పుడే ఆ భూతాన్ని నీకోసం సృష్టిస్తాను.
నేడు ఎంతటి సుదినం! ఆహా గురుదేవా, నా మీద మీకు ఎంతటి వాత్సల్యం! ఇంకెందుకు ఆలస్యం? తక్షణమే ఆ పనిభూతాన్ని నాకు అందించండి. అతనికి పనులు పురమాయించాలని నా మనస్సు ఉరకలు వేయుచున్నది. గురుదేవా, కానీయండి.
శిష్యా, మరొక్కసారి ఆలోచించు.
అబ్బా గురుదేవా, ఆలస్యం అమృతం విషం అన్నారు కదా, మీరు ఆ వరాన్ని త్వరగా ప్రసాదించండి.
పనిభూత ఆవిర్భావ సంకల్ప సిద్ధిరస్తు.
నన్ను సృష్టించిన గురు బ్రహ్మ ప్రణామములు. మీ దాసుడను. తక్షణ కర్తవ్యాన్ని ఆదేశిస్తే శిరసావహిస్తాను.
ఓ పనిభూతమా, నీకు గురువును నేను కాను. ఇదిగో నా శిష్యుడు అలసటానందనే నీకు గురువు.
ఆ అవునా? బాలగురువర్య అభివాదములు.
ఆ వాదములు వాదములు.
గురు బ్రహ్మ నా ప్రవర్తన నియమావళిని, నా షరతులను ఈ బాలగురువుకు తెలియజేశారు గదా?
ఆ అన్నీ వివరంగా వివరించాను. నిన్ను క్షణం తీరికగా ఉంచినా నీవు ఆతనిని భుజించి ఆరగిస్తావని కూడా తెలియజేశాను. అన్నిటికీ సిద్ధపడే ఆతను నిన్ను కోరుకున్నాడు.
అయితే బాలమునివర్య, ఏమిటి నా తక్షణ కర్తవ్యం?
నీవు వెంటనే కొలను వద్దకు పోయి నీటిని తీసుకువచ్చి ఈ వృక్షాలకు పోయుము.
చిత్తం గురుదేవా.
ఆహా, రోజు నేను చేసే పనిని ఇంకొకరితో చేయిస్తుంటే ఎంత హాయిగా ఉంది.
బాలమునివర్య, మీరు ఆదేశించిన పనిని పూర్తి చేశాను. ఏమిటి నా తదుపరి కార్యం?
ఆ, అప్పుడే చేసేసావా? ఇప్పుడు ఆశ్రమ ప్రాంగణమంతా శుభ్రం చేయి.
చిత్తం ప్రభు.
చిత్తం ప్రభువట. ఆశ్రమమంతా శుభ్రం చేసేటప్పటికీ నడుము పడిపోతుంది. ఇక వీడికి వంగిన నడుము పైకే లేవదు.
ఆశ్రమాన్ని శుభ్రం చేసేశాను. నా తదుపరి కార్యం?
అప్పుడే చేసేసావా? నాకు జామున్నర పట్టే పనిని నీవు క్షణాల్లో చేసేస్తున్నావే. ఇంతకీ శుభ్రంగా తుడిచావా లేదా?
ఎటువంటి సందేహము మీకు అక్కర్లేదు. ఇంతకీ నా తదుపరి కర్తవ్యం?
ఉండవయ్యా, ఉండు. వెళ్ళి గురువుగారి సాయం సంధ్య వందనానికి అన్నీ సిద్ధం చెయ్యి పో.
చిత్తం ప్రభు.
ఓరి నాయనో, ఏమిటి వీడి వేగం? గురువుగారి చెబితే అంత ఏముంటుందిలే అనుకున్నాను, వీడితో ప్రమాదంగానే ఉన్నదే.
బాలముని, నా తదుపరి కర్తవ్యం?
నువ్వెక్కడి వాడివిరా నాయనా? ఇంకా ఇవాళ పనులేమీ లేవులే కానీ అలా ఆ చెట్టు కింద కాసేపు విశ్రాంతి తీసుకో. మరొక పనిని తరువాత చెప్తాను, వెళ్ళు.
మునికుమారా, నా షరతులను నా నైజం గురించి పెద్ద గురువులు నీకు వివరించారుగా. నన్ను క్షణం ఖాళీగా ఉంచినచో నేను నిన్ను తినివేస్తాను.
అబ్బా ఆగవయ్యా ఆగు. గురువుగారు ఉపాయంలో అపాయమంటే ఏమిటో అనుకున్నాను. ఈరోజు నాకు మూడినట్టే ఉంది.
మునికుమారా, రా, నేడు నీవే నాకు విందు భోజనం.
అమ్మో, నిజంగానే నన్ను తినేటట్టే ఉన్నాడు. ఏమిటి వీడి దూకుడు, ఏమిటి కర్తవ్యం? గురువుగారినే ప్రార్థిస్తాను. పొరపాటున ఈ తుచ్చమైన వరాన్ని కోరానని వేడుకుంటాను. అమ్మో గురుదేవా,
మునికుమారా రా,
గురుదేవా రక్షించండి, రక్షించండి.
మునికుమారా రా.
గురుదేవా రక్షించండి, రక్షించండి,
ఏమిటి ఏమిటి అలసటానందా? ఏమి జరిగినది?
రక్షించండి గురుదేవా, రక్షించండి. ఆ పని భూతం నన్ను భుజిస్తానని నా వెంట పడుతోంది.
ఓయి మునికుమారా, నా నుండి నీవు తప్పించుకోలేవు, రా.
ఏయ్ పనిభూతమా, అక్కడనే నిశ్చలంగా నిలబడు.
పాహిమాం గురుదేవా, పాహిమాం. మీరు కాపాడకపోయి ఉంటే ఈ పాటికి నేను ఆ పనిభూతానికి ఆరగింపునై ఉండేవాణ్ణి.
శిష్యా, నీకు ముందుగానే చెప్పియుంటిని కదా ఈ పనిభూతాన్ని భరించుట కష్టతరమని.
అవును, మీరు వెంటనే అతడిని మాయ చేసేయండి. లేనిచో మళ్ళీ నన్ను తినివేస్తానని నా వెంట పడతాడు.
అతనిని మాయం చేయుట నా తరమూ కాదు, ఎవరి తరమూ కాదని చెప్పినాను కదా శిష్యా.
మరి అయితే నాకు ఏమి దారి గురుదేవా, వాడి బారి నుంచి తప్పించుకునే మార్గం?
అందుకు ఒక తెలివైన ఉపాయమును నీకు తెలియచేస్తాను.
మరి ఒక ఉపాయమా?
భయపడకు, ఈ ఉపాయములో ఎటువంటి అపాయమూ ఉండదు. అదిగో అక్కడ ఆ స్తంభము ఉంది చూశావు కదా?
అవును స్వామి, చూశాను.
అదే నీకిప్పుడు శ్రీరామరక్ష. అదే నిన్ను ఆ పనిభూతం బారి నుంచి రక్షించేది.
అది ఎటులా నన్ను రక్షించగలదు స్వామి?
చూడు, నీవు పని చేయించుకోవాల్సిన అవసరమున్నప్పుడు పనిభూతానికి పని పురమాయించు. పని అయిన వెంటనే ఆతడిని ఈ స్తంభాన్ని ఎక్కి దిగుతూ ఎక్కి దిగుతూ ఉండమను. ఎక్కి దిగడం కూడా పనియే కదా. మరలా ఆతనితో అవసరమున్నప్పుడు పిలిచి పని పురమాయించి పని పూర్తయిన వెంటనే తిరిగి ఈ స్తంభాన్ని ఎక్కి దిగుతూ ఉండమను. ఆ విధంగా ఆ పనిభూతం బారి నుంచి నిన్ను నువ్వు రక్షించుకోవచ్చు, కావాల్సిన పనులు చేయించుకోవచ్చు. సరేనా?
ఆహా, అద్భుతం గురుదేవా! మీరు చెప్పినట్టే చేసి ఆ పనిభూతాన్ని నా దాసునిగా మార్చుకుని ఆశ్రమ పనులను వానితో చేయించుకుంటూ నేను నా చదువుపై దృష్టి సారిస్తాను. ధన్యోస్మి గురుదేవా, ధన్యోస్మి.
సకల విద్యా ప్రాప్తిరస్తు.
హ్యూమన్ మైండ్ కూడా కథలోని పనిభూతంలాంటిదే. భగవంతుడు మన మనస్సుకి అద్వితీయమైన దేనినైనా సాధించగలిగే శక్తిని అందించాడు. కానీ మనం మన బుద్ధిని ఉపయోగించి మైండ్ని ఎప్పుడూ కంట్రోల్లో ఉంచుకోవాలి. స్వామి చెప్పినదేమిటంటే, మైండ్ని కథలోని పనిభూతంలా ఖాళీగా పెట్టకూడదు అని. దానిని ఎప్పుడూ బిజీగా పెట్టాలి. బిజీ అంటే మళ్ళీ ప్రాపంచిక విషయాలపై కాకుండా నీ ఇష్టదైవం ఎవరైతే ఆ రూపాన్ని పైనుంచి కిందకి, కింద నుంచి పైకి ధ్యానించడం మనసుకి అలవాటు చేసి ఆ విధంగా మైండ్ని బిజీగా ఉంచాలి.